చూసుకున్నట్లయితే మనకి భారత్ పాక్ ఉద్రిక్తతల వేళ హైదరాబాద్లో మాక్ డ్రిల్స్ అయితే నిర్వహించారు. ఈ మాక్ డ్రిల్స్లో మనం చూసుకున్నట్లయితే మీరు ఇక్కడ చూసుకోవచ్చు చిత్రంలోని ఇవన్నీ కూడా చిత్రాలు అనమాట. మాక్ డ్రిల్స్కి సంబంధించి చిత్రాలు ఏ విధంగా ఉన్నాయి ఏంటనేది అయితే మనకి రావడం జరిగింది. మనకి ఈ చిత్రాలన్నీ కూడా మీరు చూడొచ్చు. ఈనాడు సౌజన్యంతో ఉన్న చిత్రాలు అన్నమాట ఇవన్నీ కూడా. సో ఈ విధంగా మాక్ డ్రిల్ అయితే నిర్వహించడం అయితే జరిగిందనమాట. మొత్తం అంతా కూడా మీరు ఇక్కడ చూడొచ్చు. ఇవన్నీ కూడా చిత్రాలన్నీ కూడా ఒకవేళ వారొస్తే ఎలా సైన్యం అనేది ప్రజలను, సామాన్య ప్రజల్ని కాపాడుతుంది అనేది ఏంటనేది ఇలా మాక్ డ్రిల్ అయితే చేసి చూపించడం అయితే జరిగిందనమాట ప్రజలందరికీ కూడా. మొత్తం hyderabad పట్టణం అంతా కూడా, hyderabad లో మొత్తం సిటీ అంతా కూడా ఈ మాక్ డ్రిల్ అయితే నిర్వహించడం అయితే జరిగింది. మీరు ఇక్కడ చూడొచ్చు, మొత్తం అంతా కూడా ముందస్తు జాగ్రత్తగా అయితే ఇవన్నీ కూడా చేయడం అయితే జరిగిందనమాట. మీరు ఇక్కడ చూడొచ్చు మొత్తం అన్నీని. అయితే ప్రజలు ఎవరు కూడా కంగారు పడొద్దని జస్ట్ మాక్ డ్రిల్ అని చెప్పేసి చెప్పడం జరిగింది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే భారత్ పాక్ ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో పాక్లోని ఉగ్ర స్థావరాలపై మెరుపుదాడులకైతే దిగిన నేపథ్యంలో hyderabad లోని పలు ప్రాంతాల్లో ఈ విధంగా మాక్ డ్రిల్స్ అయితే నిర్వహించారు. సో ఈ నేపథ్యంలో ప్రజలు ఎవరు కూడా కంగారు పడొద్దని ఈ మాక్ డ్రిల్స్ అనేవి కూడా రాబోయే ప్రమాదానికి సంబంధించి ముందస్తు జాగ్రత్తలు తీసుకోవడంలో భాగంగా అయితే చేస్తున్నామని చెప్పేసి అన్నారన్నమాట. సో ఇది ప్రజలకు సంబంధించి, hyderabad ప్రజలకు సంబంధించి కీలక అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి.